స్టోరీ చదివిన వాళ్ళందరూ అలా వెళ్ళిపోకుండా ఒక కామెంట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసి వెళ్ళిపోండి. ఇంకా స్టోరీలోకి అయితే నేను వెళ్ళిపోతాను. ఇల్లాలు ప్రియురాలు పార్ట్ 15. ఇంత ఆఫర్ ఏ అమ్మాయినా ఇస్తుందా అమర్? లైఫ్ మొత్తం ఒకే అమ్మాయితో ఉంటావా ఏంటి? మేబీ నీకు అలానే ఉండాలి అనిపిస్తే ఉండు, బట్ నాతో కొంచెం క్లోజ్గా మూవ్ అవ్వు అంటూ అతనికి దగ్గరగా జరుగుతుంది కీరా. ఫస్ట్ టైం కాబట్టి మాటలతో చెప్తున్నాను, నెక్స్ట్ టైం నువ్వు ఇలానే రిపీట్ చేసావంటే చేతలతో చెప్పాల్సి వస్తుంది కీరా అన్నాడు అమర్. నాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అంటాడు. నేను నా వైఫ్తో హ్యాపీగా ఉన్నాను, లైఫ్ లాంగ్ తనతోనే ఉంటానన్నాడు అమర్. ఇప్పుడేగా నా డీల్ నీకు చెప్పింది, కొంచెం టైం పడుతుందేమో ఆలోచించుకొని చెప్పు అన్నాడు. షటప్, నేను నీలా కాదు. నాలా కాదు అంటే ఏంటి మిస్టర్ అంది కీరా. నిన్నే కదా ఎవడో బాయ్ ఫ్రెండ్ తగిలాడు, ప్రపోజ్ చేయాలి అన్నావు, వాడి మీద నీకున్న ప్రేమ ఇదేనా? బాయ్ ఫ్రెండ్ అంటే నాతో బోర్ కొట్టే వరకు ఉండేవాడు. నీతో రిలేషన్ ఎలా అంటే నేను నీ దగ్గర నుంచి ఒకటి కోరుకోవడం, నువ్వు నా దగ్గర నుంచి ఒకటి కోరుకోవడం, మనిద్దరం ఒకరికి ఒకరం వాళ్ళు కావాల్సింది ఇచ్చుకున్న తర్వాత సపరేట్గా ఉండడం. ఒకవేళ ఫస్ట్ టైం మీటింగ్కే బోర్ కొట్టేసినా సపరేట్ అయిపోవచ్చు. బట్ బాయ్ ఫ్రెండ్ అలా కాదు, కొంచెం ట్రావెలింగ్ చేయాలి, గిఫ్ట్స్ కొనించుకోవాలి, బయటకు వెళ్ళాలి, తిరగాలి. ప్లీజ్ నువ్వు ప్రేమ బాయ్ ఫ్రెండ్ అనే మాటలు మాట్లాడకు కీరా. నీకు కూడా ప్లీజ్ అమర్, నేను ఒకటే వైఫ్తో ఉంటాను, నాకు తనే సర్వస్వం అనే డైలాగ్స్ కూడా కొట్టకు. అమర్ ఏంటి మీటింగ్ అంటాడు. దిలీప్ వచ్చి thank you so much, టైంకి వచ్చి సేవ్ చేసావంటూ దిలీప్తో వెళ్ళిపోతాడు అమర్. సేవ్ చేయడం ఏంటిరా, తను నిన్నేమైనా అంటుందా అని అడిగాడు. ఏం లేదులే కానీ వదిలే తన గురించి అన్నాడు. నేను వదిలేస్తా కానీ మన ఆఫీస్లో ఏమనుకుంటున్నారో తెలియదా అన్నాడు దిలీప్. కీరాకి ఒక కొత్త బకిరా దొరికాడు, అది ఎవరో కాదు అమర్ అంటున్నారు. మేమిద్దరం ఏం చేశాంరా, ఒక వర్క్ చేస్తున్నాం అంతే కదా, దానికి మా ఇద్దరి మధ్య ఏదో రిలేషన్ ఉందని ఎలా ఊహించుకుంటారు? ఎందుకనుకోరు, నిన్న మొత్తం షాపింగ్ చేసావుగా అన్నాడు దిలీప్. షాపింగ్ చేస్తే మా మధ్య ఏదో ఒకటి ఉన్నట్టా ఊహించుకుంటారా అలా? నువ్వు అన్నట్టు మేము షాపింగ్కి వెళ్ళాము కానీ నా కోసం తన కోసం కాదు, తన బాయ్ ఫ్రెండ్కి ప్రపోజ్ చేయాల్సి వచ్చి హెల్ప్ చేయంటే వెళ్ళాను. ఏంటి తనకి బాయ్ ఫ్రెండా అని నవ్వుతాడు దిలీప్. అవును బాయ్ ఫ్రెండే, కానీ ఎందుకు నవ్వుతున్నావు అన్నాడు అమర్. ఎందుకంటే తను అందరి దగ్గర సేమ్ ట్రిక్ ప్లే చేస్తుంది కాబట్టి. అందరి దగ్గర అంటే నీతో కూడా ఏమైనా చేసిందా అని అడుగుతాడు. అవును కానీ ఎవరికీ చెప్పకు, నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి సీక్రెట్ చెప్తున్నా. ఇప్పుడు నీకు ఎలా కాకమ్మ కబుర్లు చెప్పి తీసుకుని వెళ్ళిందో నన్ను కూడా అలానే తీసుకుని వెళ్ళింది. షాప్కి వెళ్ళిన తర్వాత షాపింగ్కి వెళ్ళిన దగ్గర నాకు తన ఇంటెన్షన్ అర్థమైపోయింది. సో ఆ నైట్ మేమిద్దరం ఒక రూమ్ తీసుకున్నాం. ఆ నెక్స్ట్ డే మళ్ళీ బోర్ కొట్టేశానంట, సపరేట్ అయిపోయింది. ఈ విషయం ఎవరికైనా చెప్తే నా పరువు పోతుందని ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలేదు. కానీ తర్వాత ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే ఈ అమ్మాయి అలాంటి టైప్ అని. నాకు జరిగింది ఇప్పుడు నీకు జరగడానికి, నీకు చెప్పడానికి కారణం నీకు ఆల్రెడీ పెళ్ళైంది, వైఫ్ ఉంది. ఈ అమ్మాయి వల్ల ఫ్యూచర్లో ఇబ్బంది పడకూడదని చెప్పాను అన్నాడు Dilip. Thank you so much రా, నువ్వు చేసిన హెల్ప్ మామూలుది కాదు. It's okay Amar, ఆ అమ్మాయి అని కాదు, చాలామంది ఇప్పుడు అలానే ఉన్నారు. నువ్వు నేను ఇంకొంతమంది మాత్రమే ఈ ఆఫీస్లో మంచిగా ఉండేది. మిగిలిన వాళ్ళంతా కూడా లైఫ్ని ఎంజాయ్ చేయాలి అంటూ ఇలానే చేస్తారు అంటాడు దిలీప్. ఏమోరా బాబు, ఎంత పాష్గా పెరిగినా ఇలాంటి మాటలు ఎప్పుడూ వినలేదు, నాకేదోలా అనిపిస్తుంది అన్నాడు అమర్. ఏం కాదులే, లైట్ తీసుకో, మొత్తం ఇదే ట్రెండ్ నడుస్తుంది. ఇప్పటి వరకు నీకు ఈ విషయాల గురించి తెలియలేదు కాబట్టి వరీ అవుతున్నావు. ఈ వీకెండ్లో పార్టీ ఉంది కదా, అప్పుడు చూడు ఎలా ఉంటారో ఒక్కొక్కళ్ళు. అయితే ఆ పార్టీకి నేను అస్సలు రాను అన్నాడు అమర్. మనం రాకూడదు అనుకున్నా మన మేనేజర్ ఊరుకోడుగా, తను కొంచెం స్పీచ్ చేస్తాడు, అది వినాలి, తాగాలి, వెళ్ళాలి. ఏమోరా బాబు, ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి అనుకున్నాడు అమర్. ఈ అమ్మాయి గురించి నాకు ముందే తెలిసింది కాబట్టి సరిపోయింది, లేకపోతే నేహా చేతిలో నా పని ఫినిష్ అయ్యేది అనుకున్నాడు అమర్ కూడా. ఈవినింగ్ ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత రేణుక అని గట్టిగా పిలుస్తాడు దేవ్. బాబుగారు అంటుంది భయంగా. బిట్టు ఎక్కడ ఉన్నారు అని అడుగుతాడు దేవ్. పార్క్లో ఆడిస్తున్నాడు మన తోటమాలి అని చెప్తాడు. సరే, నేను కాల్ చేసే వరకు తను ఇంటికి తీసుకురావద్దని చెప్పు అన్నాడు దేవ్ రేణుకని. అలాగే బాబు అంటూ రేణుక పక్కకు వెళ్ళిపోతుంది. అమ్మా అమ్మా అని గట్టి గట్టిగా అరుస్తుంటాడు దేవ్. ఏమైంది, ఎందుకు అరుస్తున్నావు? మీ డాడీతో ఫోన్ మాట్లాడుతున్నాను అంది సురేఖ. సురేఖ దగ్గర ఫోన్ లాక్కొని, డాడ్ మామ్ని ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోండి, నాకు కోపం వచ్చేలా చేయొద్దు అన్నాడు. మమ్మీ 2 డేస్లో మీ దగ్గరికి వచ్చేయాలి, లేకపోతే మీతో మాట్లాడను అంటాడు దేవ్ వాళ్ళ డాడీతో. దేవ్ చేతిలో ఫోన్ లాక్కొని నేను మళ్ళీ కాల్ చేస్తానని ఫోన్ పెట్టేస్తుంది సురేఖ. దేవ్, ఏదైనా ఉంటే నాతో మాట్లాడు, మీ డాడీతో ఎందుకు? నువ్వు చెప్తే విన్నప్పుడు డాడీతోనే కదా మాట్లాడాల్సింది అన్నాడు. నేనేం చేసినా నీ మంచికే చేస్తున్నాను, నాకు నచ్చని పనులు చేసి మళ్ళీ మంచి చేస్తా అంటావేంటి అన్నాడు దేవ్. మంచి పనులు అంటే ఏం చేయాలరా, పని పిల్లని తీసుకొచ్చి నీకిచ్చి పెళ్లి చేయాలా అని అడిగింది. షటప్, నువ్వు అలాంటి మాటలు మాట్లాడితే నాకు ఇంకా కోపం వస్తుంది. మరి ఇంకేంటి, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని అన్నప్పుడు నేను చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి నీ బాధ ఏంటి అంది సురేఖ.
ఇప్పుడు నాకు పెళ్లి కావాలని నిన్ను అడిగానా? నువ్వు అడగనవసరం లేదు, మా బాధ్యత అంది. ఎన్నిసార్లు పెళ్ళిళ్ళు చేస్తావు? ఆల్రెడీ ఒకసారి అయింది కదా. అది పెళ్ళి కాదు, నీ లైఫ్లో జరిగిన పీడకల. దాన్ని మర్చిపోయి ముందుకు వెళ్ళు అంది సురేఖ. మర్చిపోను, లైఫ్ లాంగ్ ఆ మెమరీ నాతోనే ఉంటుంది. అదేమైనా గుడ్ మెమరీనా నీతో ఉంచుకోవడానికి? బ్యాడ్ కాబట్టే నాతో ఉంచుకుంటాను. మళ్ళీ నా లైఫ్లో అలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటాను అన్నాడు దేవ్. ఈ లోకంలో ఎంతోమంది పెళ్ళిళ్ళు పెటాకులు అవుతున్నాయి దేవ్. అలా అని అందరూ ముందుకు వెళ్లకుండా ఆగలేదు. అందుకే కదా నేను కూడా ముందుకు వెళ్ళిపోయాను అన్నాడు దేవ్. అడ్డదారులు కాదు దేవ్, నేను చెప్పేది విను అంది సురేఖ. నేను చెప్పేది వినాలి, నేను చెప్పేది వినాలని నిన్ను పిలిచాను, నువ్వు చెప్పే సోది వినడానికి కాదు అన్నాడు. మేఘన ఎక్కడ ఉన్నావని గట్టిగా అరుస్తాడు దేవ్. దేవ్ అరుపుకి ఒక్క ఉదుటున అతని ముందుకు వచ్చి ఉంటుంది. ఇంకో 3 అవర్స్లో నా ఫ్లైట్ ఉంది. 1 అవర్లో ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలి. నా రూమ్లోకి వచ్చి నా లగేజ్ సర్దు అండ్ నువ్వు బిట్టుతో ఎలా ఉండాలనేది చెప్తాను, వచ్చే అన్నాడు. తను ఎందుకు నీతో? నేనున్నాను కదా బిట్టుని చూసుకోవడానికి, అలానే నీ లగేజ్ ప్యాక్ చేయడానికి అంది సురేఖ. పని వాళ్ళని పెట్టుకొని జీతం ఇచ్చేది పని చేయించుకోవడానికి అనుకుంటా. అసలే చాలా ఎక్స్పెన్సివ్ అయినా పని మనిషి, చేసుకోనివ్వు నా సేవలు అంటూ మేఘనా వైపు చూసి రా అంటాడు దేవ్. వెళ్ళేవాడు కాస్త వెనక్కి తిరిగి నా రూమ్లోకి ఎలా రావాలో తెలుసుగా అంటాడు మేఘనాని. తెలుసు సార్ అంది నోటితో. వా, ఫస్ట్ టైం అనుకుంటా నోటితో సమాధానం చెప్పావు, సైగలతో కాకుండా అన్నాడు. గుడ్, ఇలానే మెయింటైన్ చేస్తే నాకు కోపం రాకుండా ఉంటుంది. ఎలా రావాలో తెలుసుగానా అంటే ఏమిటి అర్థమని ఆలోచిస్తుంది సురేఖ. మేఘనా వెంటనే తన గదిలోకి వెళ్ళి సారీ కట్టుకుంటుంది. మీ ఇద్దరు నా ముందు పిచ్చిగా చేస్తే నేను ఊరుకుంటా అనుకుంటున్నారా? ఇప్పుడే మీ ఇద్దరి మధ్యలోకి వస్తారంటూ దేవ్ రూమ్కి వెళ్తుంది సురేఖ. సురేఖ దేవ్ రూమ్లోకి అడుగు పెట్టబోతుంటే వెంటనే తలుపు వేస్తాడు. ఏం చేస్తున్నావు? కన్న తల్లి మొహం మీద డోర్ వేస్తున్నావు అంటుంది. ఇప్పుడు నీతో వాదించే టైం లేదు, నా ఫ్లైట్కి టైం అవుతుంది అన్నాడు. నాతో వాదించే టైం అయితే లేదు, కానీ దాంతో మాట్లాడే టైం ఉందా? చూస్తాను అది లోపలికి ఎలా వెళ్తుందో అని అక్కడే వెయిట్ చేస్తూ ఉంది సురేఖ. మేఘన శారీ కట్టుకుని దేవ్ రూమ్ దగ్గరకు వెళ్తుంటే రేణుక వచ్చి ఆపుతుంది మేఘనని. అక్క ఏం కావాలి, ఇప్పుడు ఎందుకు వచ్చావు అంది. పెద్దమ్మ గారు నీకోసం గది బయటే కాపలా కాస్తున్నారు, ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత చెప్తాను అంది. అప్పటి వరకు ఇక్కడే ఉండు అంది రేణుక. లేదు, నేను వెళ్ళాలి, లేకపోతే దేవ్ గారికి కోపం వస్తుంది. అరే చెప్తే వినవేంటి, ఆవిడ గారి కోపం తెలియదా నీకు అంది. ఏదైతే అదైంది, ఇక్కడే ఉంటే దేవ్ గారు ఒప్పుకోరు అంటూ దేవ్ గది దగ్గరకు వెళ్తుంది. అంటే వీళ్ళ కోడ్ మాటలకి అర్థం ఈమె గారు శారీ వేసుకుని రావాలా అనుకుంది సురేఖ మనసులో.
ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me. Story continues. Surekha ఆమెని గదిలోకి వెళ్ళనిస్తుందంటారా? దేవ్ ఊరు వెళ్ళిన తర్వాత మేఘనా పరిస్థితి ఏంటి? అమర్ చాలా ఇబ్బందుల్లో పడేటట్టు ఉన్నాడు కీరా వల్ల. మీరేమనుకుంటున్నారు? స్టోరీ ఎలా ఉంది ఏంటి కామెంట్ చేసి చెప్పాయండి. అండ్ ఈరోజు ఏంటి మరీ ఇంకా చిన్న అప్డేట్ లాగా అనిపిస్తుంది కదా, నాకు కూడా తెలియదు మరీ ఇంత చిన్నగా ఉంది ఏంటో అనుకున్న వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. ఈరోజైతే ఈవినింగ్ టైం అంటే 14th episode voice over ఇచ్చిన వెంటనే 15th ఇస్తున్నాను. బట్ నాకు గుర్తుండాలి, నేను అప్డేట్ వాయిస్ ఓవర్ ఆల్రెడీ ఇచ్చేసాను, జస్ట్ అప్లోడ్ చేయడమే అనేది నా మైండ్లో కనుక గుర్తుంటే ఖచ్చితంగా నేను వెంటనే 2 అప్డేట్స్ అయితే ఇచ్చేస్తానండి. ఇంకా అంతే, ఇంకేం చెప్పాలనుకోవడం లేదు. For more updates to follow me. Story continues. కుదిరితే ఈరోజు నైటే ఇచ్చేస్తాను దీన్ని కూడా, లేకపోతే ఎల్లుండి వరకు ఉంచుదాం. ఎల్లుండి అంటున్నానే, 2nd తారీఖు వరకు ఉంచుతాను. మీకు మాత్రం స్టోరీ ఎలా అనిపిస్తుంది ఏంటనేది మాత్రం కామెంట్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ కామెంట్సే మస్ట్ అండ్ should అనమాట, మాకు ఒక బూస్టప్ని ఇస్తాయి. ఇంకేం లేవు చెప్పడానికి, మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటే చెప్పండి. త్వరలో ఒక కాన్సెప్ట్ అనుకుంటున్నాను, అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు, బట్ నేనైతే ట్రై చేస్తాను ఆ కాన్సెప్ట్ గురించి, మీతో కూడా షేర్ చేస్తాను ఎప్పుడొకప్పుడు. Bye bye, love you all of you.